ఇవాళ ఇక్కడ జరిగే ప్రతి ఒక్క ఆపరేషన్ కూడా గోపాలకృష్ణ గారి ఆదేశాల మేరకే జరుగుతూ ఉంది. కొన్నిసార్లు ఆయన వస్తున్నారు, ఆయన టీము రమణ గారు కానీ సుధాకర్ కానీ హైదరాబాద్ నుంచి వచ్చి కొన్ని కేసులు చేయటం కూడా జరిగింది. సో సక్సెస్ రేట్ చూసుకుంటే దాదాపు అరవై కేసుల్లో ఒక్క కేసు కూడా డెత్ కాకుండా దాదాపు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేటుగా ఇవాళ హాస్పిటల్లో వైద్యం జరిగిందంటే గుండె ఆపరేషన్ బయట సిఏబీజీ కూడా ఇవాళ మనకిచ్చే ఆరోగ్యశ్రీ ఇవాళ ఎన్టీఆర్ వైద్య సేవలో చేస్తూ ఉన్నారు. దానిలో కూడా సరిపోక చాలామంది ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్స్ట్రా డబ్బులు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎంత ఇస్తున్నారండి package?
One point two sir.
So package వచ్చేసేసి ఎన్టీఆర్ వైద్య సేవలో ప్యాకేజీ వన్ పాయింట్ టూ వస్తే బయట దాదాపు మూడున్నర నుంచి నాలుగు నాలుగు లక్షలు వసూలు చేస్తూ ఉన్నారు రొటీన్ బైపాస్ ఆపరేషన్లకు. అదే వాల్వ్ రీప్లేస్మెంట్కి అయితే దాదాపు ఆరు నుంచి పది లక్షలు కూడా వసూలు చేస్తున్న క్రమంలో మా దగ్గర దాదాపు ఇరవై ముప్పై కేసులు వాల్వ్ రీప్లేస్మెంట్లు జరగడం కూడా అద్భుతంగా నేను తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇదంతా కూడా ఒక టీమ్ స్పిరిట్తో గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇవాళ కార్డియోథొరాసిక్ డిపార్ట్మెంట్లో దాదాపు అరవైకి పైగా ఆపరేషన్లు చేసి వాళ్ళ పేషెంట్లు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా మీ ముందు చూపిస్తూ ఉంటాం. అలానే వీళ్ళకి ఎంత డబ్బులు కావాల్సిన అవసరం ఉందంటే డిస్పోజబుల్స్ కానీ వాళ్ళు కొనాలన్నా దాదాపు వాళ్ళు కొనాలంటే అరవై నుంచి డెబ్బై వేలు ఖర్చు అవుతుంది. వీళ్ళందరికీ యాంటీబయాటిక్స్ కానీ డిస్పోజబుల్స్ దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల డబ్బులు పెట్టాల్సిన అవసరం ఉంది. సో బయట నుంచి వదిలేసిన కేసులు బయట హాస్పిటల్లో జరగట్లేదని ఇక్కడికి వచ్చి ఇక్కడ చేయించుకోవటం కూడా అద్భుతంగా నేను తీసుకుంటా ఉన్నాం. ఇవాళ గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఇవాళ కృష్ణబాబు గారు, ఎంటీ కృష్ణబాబు గారు నా నా భుజాలపై పెట్టిన బాధ్యతని మా టీం అయితే మాత్రం వాళ్ళ భుజానికి ఎత్తుకొని చేసినందుకు ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలానే మొన్న మొన్న మీటింగ్లో రివ్యూ మీటింగ్లో కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా చెప్తూ ఉన్నారు, మరిన్ని ఆపరేషన్లు చేయాలండి, ప్రతిరోజు చేయాలి, ఏది కావాలంటే అది మేము ఇస్తామని చెప్పినందుకు మేము కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలానే మాకు కావాల్సింది మెర్క్ అనేది ఒకటైతే మాత్రం ఈ ట్రస్ట్ నుంచి రావాల్సిన అవసరం ఉంది. ఎన్టీఆర్ వైద్య సేవలో ఉన్న మెర్క్, ఏపీ మెర్క్ అంటారండి దాన్ని, అది ఒక ఫార్టీ పర్సెంట్ డబ్బులు మనకి రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. ఆ ఫార్టీ పర్సెంట్ డబ్బులు కూడా మనకు వస్తే బాగుంటుందని మేము అనుకుంటా ఉన్నాం. మేము ఆల్రెడీ గవర్నమెంట్ కూడా తెలియజేసాం. సో ఈ సందర్భంగా హెచ్ఓడిగా ఉన్న హరికృష్ణ గారు ఒకసారి మాట్లాడారు.
మన ఈ నేను కొత్తగా టూ మంత్స్ అయింది జాయిన్ అయ్యి. నా పేరు P Harikrishnamurthy, professor and H O D. ఇక్కడ మన మన సిటీవీఎస్ డిపార్ట్మెంట్లో బయట జరిగే కార్పొరేట్లో జరిగే ఏ ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా ప్రతి ఒక్క ఆపరేషను అన్ని అన్ని సదుపాయాలతో ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలా. బయట ఈ ఎవరు కూడా గుంటూరుకి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లకుండా ఇక్కడికి వస్తే త్వర త్వర త్వరగా ఆపరేషన్లు చేసి అందరికీ మేలు చే చేస్తామని మీరు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.